Hello friends, welcome back to our channel. Hawaii ద్వీప సమూహంలోని ఆ హిందూ ఆలయం ప్రత్యేకతలే వేరు. హవాయి దీవిలోని ఆ శివాలయం పూర్తిగా గ్రానైట్తో నిర్మించబడింది. పచ్చటి పరిసరాల మధ్య తెల్లటి గ్రానైట్ స్వర్ణ గోపురాలతో ఉన్న ఇరవయన్ ఆలయం ఎంతగానో ఆకట్టుకుంటుంది. హవాయి దీవుల 14 లక్షల జనాభాలో హిందువులు 1% మాత్రమే ఉంటారు. కవాయి దీవిలో 50 మందికి మించి ఉండరు. కవాయి ఆధీనం ఆవరణలోనే 10 మందికి పైగా భిక్షువులు ఉంటారు. 1990లో ఆలయ నిర్మాణం ఆరంభమైంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. వ్యవస్థాపకుడు సద్గురు శివయ్య సుబ్రహ్మణ్య స్వామి 2001లో మరణించిన తర్వాత నిర్మాణం కొనసాగింది. రాతి చెక్కడపు పనిలో విద్యుత్తును, యంత్రాలను వినియోగించనే లేదు. పూర్తిగా మానవ శ్రమతోనే ఆలయ నిర్మాణం ముగియడం విశేషం. ఇది పూర్తి కావడానికి 33 ఏళ్ల సమయం పట్టింది. ఇక ఈ ఆలయంలో విద్యుత్ దీపాలు ఉండవు, ఫ్యాన్లు, ఏసీలు కనిపించవు. చమురు దీపాలను మాత్రమే వెలిగిస్తారు. ఇరైవాన్ ఆలయం చోళుల నిర్మాణ శైలిని ప్రతిబింబిస్తుంది. ఇక్కడి శివలింగం మరీ ప్రత్యేకం. 317.5 కిలోల క్వార్ట్జ్ క్రిస్టల్తో శివలింగాన్ని తయారైంది. ఇక్కడే కడవుళ్ ఆలయం కూడా ఉంది. ఆలయ నిర్మాణానికి 3000.